నటుడు సోనూసూద్ కు లుధియానా కోర్టు నుంచి అరెస్టు వారెంట్ జారీ అయింది. మోసం కేసులో వాంగ్మూలం ఇవ్వడానికి రాకపోవడంతో కోర్టు ఈ ఆదేశాలు జారీ చేసింది. లుధియానాకు చెందిన అడ్వకేట్ రాజేష్ ఖన్నా తనకు మోహిత్ శర్మ అనే వ్యక్తి పది లక్షల రూపాయలు మోసం చేశాడని కోర్టులో కేసు పెట్టారు. రిజికా కాయిన్ పేరుతో మోసం చేశాడని దీనికి సాక్షిగా నటుడు సోనూసూద్ పేరును చేర్చారు. విచారణకు కోర్టు పిలవగా నటుడు సోనూసూద్ హాజరు కాలేదు. పలుమార్లు సమన్లు పంపించినప్పటికీ అతను హాజరు కాకపోవడంతో అరెస్టు వారెంట్ జారీ చేసింది లుధియానా కోర్టు. వెంటనే సోనూసూద్ను అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టాలని ముంబై పోలీసులకు ఆదేశాలిచ్చింది. ఇక ఈ కేసు ఈ నెల పదిన మరోసారి విచారణకు రానుంది. నటుడు సోనూసూద్ కు లుధియానా కోర్టు నుంచి అరెస్టు వారెంట్ జారీ అయింది. మోసం కేసులో వాంగ్మూలం ఇవ్వడానికి రాకపోవడంతో కోర్టు ఈ ఆదేశాలు జారీ చేసింది. లుధియానాకు చెందిన అడ్వకేట్ రాజేష్ ఖన్నా తనకు మోహిత్ శర్మ అనే వ్యక్తి పది లక్షల రూపాయలు మోసం చేశాడని కోర్టులో కేసు పెట్టారు. రిజికా కాయిన్ పేరుతో మోసం చేశాడని దీనికి సాక్షిగా నటుడు సోనూసూద్ పేరును చేర్చారు. విచారణకు కోర్టు పిలవగా నటుడు సోనూసూద్ హాజరు కాలేదు. పలుమార్లు సమన్లు పంపించినప్పటికీ అతను హాజరు కాకపోవడంతో అరెస్టు వారెంట్ జారీ చేసింది లుధియానా కోర్టు. వెంటనే సోనూసూద్ను అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టాలని ముంబై పోలీసులకు ఆదేశాలిచ్చింది. ఇక ఈ కేసు ఈ నెల పదిన మరోసారి విచారణకు రానుంది.